కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి బ్రో. ఎక్కడ చూసినా కూడా కొంతమంది డ్రైవర్లు కావచ్చు, ఇళ్లలో పనిచేసేటటువంటి లేడీస్ కానీ తమకు ఉన్నటువంటి కష్టాల కారణంగా నూరు దినార్లు నూట యాభై దినార్లు డబ్బులు ఇచ్చేసి బయటికి వెళ్ళి పని అయితే చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు రీసెంట్గా వస్తున్నటువంటి చట్ట ప్రకారం ఇక మీదట మీలో ఎవరైనా సరే బయటికి వెళ్ళి కన్నా ఇంట్లో అకామాతో కన్నా పని చేసినట్లయితే కన్నా కంపల్సరీగా మన యొక్క దేశానికి అయితే పంపించడం అయితే ఖాయం. రీసెంట్గా ఫర్వానియాలో జరిపినటువంటి పోలీస్ చెకింగ్లో ఎంతమందిని అరెస్ట్ చేశారో తెలుసా? ఏకంగా అరవై ఏడు మందిని అయితే అరెస్ట్ అయితే చేశారు వీళ్ళు. అయితే ఈ అరవై ఏడు మందికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా ఇక్కడ అయితే వీళ్ళు పొందుపరిచారు. అరవై ఏడు మందిలో ఏకంగా నలభై ఏడు మంది కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారిగాను, తొమ్మిది మందికి ఎటువంటి అకామా ఏమే కానీ లేనట్టుగా గుర్తించారు. ఇక మరొక వ్యక్తి విషయానికి వస్తే కనుక ఇతనికి పూర్తిగా అకామా అన్నది అయిపోయిందని చెప్పేసి వీళ్ళైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు. అంటే ఇక్కడ మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఉన్నటువంటి అకామాతో బయట పనిచేసినట్టయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఇండియాకి అయితే పంపించేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మీరు బయటికి అయితే వెళ్ళకండి. ఒకసారి ఈ ఫోటోను కూడా చూడండి. మీలో కూడా ఎవరైనా సరే ఒకవేళ మీ మేడం చెప్పిందనో లేదంటే కన్నా మీకు సంబంధించినటువంటి పిల్లలు చెప్పారని చెప్పేసి సిగ్నల్ దగ్గరికి వెళ్ళినటువంటి క్రమంలో రైట్కి వెళ్ళేటటువంటి వెహికల్ని లెఫ్ట్కి ఈ విధంగా మళ్లించేసి కన్నా సిగ్నల్ కన్నా క్రాస్ చేసినట్టయితే కన్నా అటువంటి వెహికల్ని సీజ్ చేసి ఏకంగా స్క్రాపే చేస్తామని చెప్పేసి వీళ్ళు గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి సిగ్నల్స్ దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండండి. అంతేకాదు ఈ ఒక్క నెలలోనే ఎన్ని చెకింగ్స్ చేశారో తెలుసా? ఏకంగా ఒక లక్ష ఆరు వేల చెకింగ్లు అయితే చేశారట కువైట్లో ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అందులో ఏకంగా రెండు వేల కార్లని స్క్రాప్కి పంపించామని చెప్పేసి వీళ్ళు చెబుతున్నారు. మరి రెండు వేల కార్లని వీళ్ళు స్క్రాప్ చేయడానికి గల మెయిన్ కారణం ఏంటంటే ఇష్టం వచ్చినట్లుగా కొంతమంది రేజింగ్ చేయడం, సిగ్నల్స్ దగ్గర ఉన్నట్లుండి రైట్కి దూరడం, ఇటువంటి చర్యలు పాల్పడినటువంటి డ్రైవర్లకి ఇటువంటి పనిష్మెంట్ ఉంటుందని కూడా వీళ్ళు చెప్పడానికి ఈ విధంగా చేశామని చెప్పేసి వీళ్ళు చెబుతున్నారు. కాబట్టి డ్రైవింగ్ చేసేటటువంటి డ్రైవర్లు కాస్త జాగ్రత్తగా ఉండండి. Have a nice day and bye bye.